హాయ్ అండి, అందరికీ నమస్తే. సైబర్ నేరగాళ్ల పట్ల జాగ్రత్త. మనము ప్రతిరోజు వింటూనే ఉంటున్నాము. ఎందుకంటే మన ఫోన్ కాల్ మోగంలోనే మొదట వచ్చే మెసేజ్ అదే, మీరు ఎవరైనా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయబాకండి, మరి ఆధార్ నెంబర్ చెప్పొద్దండి, ఇంకా అని చెప్పని చాలా చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పని చెప్తూ ఉన్నారు. సో కాబట్టి మనకి ఇది గవర్నమెంట్ నుంచి మనకి ప్రొవైడ్ చేసిన ఈ కరపత్రిక అండి ఇది. దీంట్లో ఉన్న సారాంశం ఏంటంటే, సైబర్ నేరగాళ్ల పట్ల జాగ్రత్త. సైబర్ నేరగాళ్ళు మిమ్మల్ని మోసం చేయవచ్చు, జాగ్రత్తగా ఉండండి. అపరిచితుల నుంచి వచ్చే మొబైల్ నంబర్లకు బదులివ్వకండి. నిజంగా నేనైతే సేవ్ చేసుకొని ఏ నెంబర్కి రిప్లై ఇవ్వనండి. సో కాబట్టి కొంచెం తక్కువ తెలిసిన వాళ్ళైతేనే మనం మాట్లాడితే మంచిదని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి ఎవరికైనా మనకి కొత్త నెంబర్ నుంచి కాల్ వస్తే దాన్ని తీయకపోవటమే మేలు. ఇంకోటి వచ్చేసి డిజిటల్ అరెస్టులు లాంటివి లేవు. అలా ఎవరైనా చెప్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. ఇది డిజిటల్ అరెస్టులు అంటే మేము వేరే చోట ఉండి వేరే చోట మీ అబ్బాయికి ఇలా చేసాడు, కాలేజీలో అలా చేసాడు, మేము అరెస్ట్ చేసాము, మీరు కొంత మనీ తీసుకొని రండి అని చెప్పి కొంత ఫేక్ కాల్స్ అని కొంతమందికి వెళ్తున్నాయంట. ఆల్మోస్ట్ చాలామంది చెప్పున్నారు. సో కాబట్టి మీ బంధువులు ఇక్కడ పడిపోయారు, ఈ పలానా హాస్పిటల్లో ఉన్నారు, మీరు కొంత మనీ వెంటనే పంపించండి అని ఇలా రకరకాల ఫోన్ కాల్స్ అనేది వస్తూ ఉన్నాయంట. సో కాబట్టి అలాంటివి ఈ డిజిటల్ అంటే సెల్ ఫోన్ నుంచి వచ్చినవి మాత్రము మీరు నమ్మొద్దు అని చెప్పనని మనమైతే నమ్మకూడదని చెప్తున్నారు. ఎందుకంటే మన కొంతమంది వాళ్ళు ఏం చేస్తారంటే మన పిల్లల నెంబరు లేకపోతే మనకు తెలిసిన వారి బంధువుల నెంబర్ తీసుకొని పలానా పేరు అని చెప్పానని, వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, ఇక్కడ అలా జరిగింది, కాలేజీలో ఇలా జరిగింది అని చెప్పానని ఫేక్ కాల్స్ అనేది మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. సో కాబట్టి అలాంటివి అస్సలు తీయొద్దండి. ఇంకోటి వచ్చేసి చాలామంది వాట్సాప్ కాల్స్ చేస్తుంటారు. అది మాత్రం అస్సలు ఎవరు తీయొద్దండి. తెలిసిన వాళ్ళైనా సరే, తెలియని వాళ్ళైనా సరే వాట్సాప్ కాల్ అనేది మాత్రం తీయొద్దు. ఎందుకంటే ఒక్కోసారి ఫోన్లో బ్యాలెన్స్ లేదని వాట్సాప్ కాల్ అనేది ఉపయోగిస్తారు. మరి వాట్సాప్ కాల్లో ఫోన్ మాట్లాడితే అసలు విషయాలు తెలియవు అన్నమాట. అదేది ఇంకేదన్నా ఇబ్బంది జరిగి ఇంకా పోలీసుల దాకా వెళ్తే తప్ప అప్పటి వరకు ఎవరికి తెలియదు అన్నమాట. అదే మన ఫోన్ కాల్ మాట్లాడామనుకోండి, వాళ్ళ నెంబరు మన నుంచి వెళ్ళిందా లేకపోతే వారి నుంచి వచ్చిందా అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి చాలామంది వాట్సాప్ కాల్ అనేది మాత్రం ఎవరు కూడా ఫోన్ అనేది మీరు చేయొద్దు, ఇతరుల నుంచి వచ్చినా మీరు రిసీవ్ చేసుకోవద్దు. ఇది చాలా చాలా మెయిన్ పాయింట్ అన్నమాట. ఇంకోటి వచ్చేసి మీ మొబైల్లో ఎలాంటి బెట్టింగ్ యాప్లు డౌన్లోడ్ చేసుకోవద్దు. ఇది చాలా చాలా ప్రాముఖ్యమండి. ఇప్పటికి మనం చూస్తున్నాం ప్రతిరోజు ఏదో ఒక చోట ఏదో ఒక స్టూడెంటో లేకపోతే ఏదో ఒక ఇంజనీరింగు మరి ఉద్యోగి ఎవరో ఒకరు బలైపోతూ ఉన్నారు. ఇన్ని లక్షలు నేను అప్పు చేసేసాను, మరి నేను చనిపోతున్నాను, ఇందువల్ల నేను ఈ గేమ్లు ఆడాను అని చెప్పానని. సో కాబట్టి మీ పిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా మీ పిల్లల ఫోన్లో కూడా చెక్ చేయండి.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్లని మాత్రము అస్సలు డౌన్లోడ్ చేసుకోవద్దు. ఒకవేళ ఉన్నా తీసేసేయండి. వాటిని సామాజిక మాధ్యమాల సోషల్ మీడియా ద్వారా ఇతరులకు షేర్ చేయొద్దు. అలా చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. బెట్టింగ్ యాప్లో ఉపయోగించిన ఇతరులకు ప్రమోట్ చేసిన చట్టరీత్యా నేరం అన్నమాట. ఇంకోటి వచ్చేసి మొన్న రీసెంట్గా మన జనవరి 1 అప్పుడు మనకి నూతన సంవత్సరం అప్పుడు చాలామంది కొన్ని మెసేజెస్ పంపించారు. ఏంటంటే మనం కొంతమందికి ఒక మెసేజ్ని షేర్ చేస్తే మన ఫోన్కి బ్యాలెన్స్ వేస్తారు, ఒక 700 ఏమో వేస్తారు అని చెప్పని పంపించారు. అది పంపిన వారు ఎవరంటే సమాజంలో తిరిగేవారే, అన్నీ తెలిసిన వారే పంపించారు. సో కాబట్టి మనమే అలా ఉంటే తెలియని వారికి ఎలా తెలుస్తుందండి? సో కాబట్టి దయచేసి ఉచితంగా వచ్చేది ఏది కూడా తీసుకోవద్దండి. ఉచితంగా అంటే మనకి రావాల్సిన పథకాలు అలాంటివి అయితే ఓకే, కానీ ఎందుకంటే మరి మన పావర్టీని బట్టి ఆ పథకాలు ఇస్తారు, అందరికి ఇవ్వరు కదా, ఉద్యోగస్తులకి ఇవ్వరు కదా. సో కాబట్టి ఆ పథకాలు లాంటివి తీసుకోవచ్చు. కానీ ఇంకా ఎవరైనా ఉచితంగా మీకు ఉచితంగా ఇస్తున్నామంటే మాత్రము ఏదన్నా కష్టాల్లో ఉండి మీకు తెలిసిన వాళ్ళు వచ్చి మీకు సహాయం అవసరమైతే తీసుకోవచ్చు. కానీ అంతేకాని మీకు ఇలా బెట్టింగుల ద్వారా మీరు షేర్ చేస్తే మీకు మనీ పంపిస్తాము, మీకు మనీ ఇస్తాము అని చెప్పిన మాత్రము, అలాంటి ఆఫర్లు ఇచ్చిన వాళ్ళకి మాత్రము ఎవ్వరు కూడా ఫ్రీగా వస్తుందని మాత్రం దయచేసి మీరు అప్లోడ్ చేసుకోవద్దు. ఇంకోటి వచ్చేసి ఇంకొకరు షేర్ చేయొద్దు. అది మాత్రం చట్టరీత్యా నేరము. ఎందుకంటే మెయిన్ అవగాహన ఉండట్లేదు ఇప్పుడు. అవగాహన లోపించి మరి చిన్న చిన్న షాంపులకు మాత్రమే అడ్వర్టైజ్మెంట్లు మాత్రము లక్షల్లో ఖర్చు పెట్టి ఇలాంటివి చేస్తారు. కానీ ఈ సైబర్ నేరగాళ్ళ మాత్రం పట్ల మాత్రం ఇలాంటివి మేము చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు ఎవరు అలా చేయరు కదా, వాటి గురించి పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే వాటి వల్ల లాభం లేదు కాబట్టి అలాంటివి పట్టించుకోరు. ఎవరో ఉంటారు కొంతమంది పాపం, అయ్యో ఏదో మనకు తెలిసిన విషయాన్ని కొంతమందికి చేరవేద్దామన్న ఒక ఆలోచన ఉంటుంది. సో అందులో నేను మాత్రం ఒక వ్యక్తిని అన్నమాట. అదండి. ఇంకోటి వచ్చేసి మీకు లాటరీ తగిలింది, గెలిచారు, మీకు పాస్పోర్ట్ వస్తుంది, లేదా మీ మొబైల్కు వచ్చే పిన్ నెంబర్ చెప్పండి అంటూ సైబర్ నేరగాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. అపరిచితులు ఎవరికి మీ వ్యక్తిగత వివరాలు, బ్యాంకు ఖాతా వివరాలు, ఓటీపీల వివరాలు చెప్పకండి. ఇది మాత్రం చాలా చాలా ప్రాముఖ్యమండి. దయచేసి మీ ఏటీఎం కార్డు క్యాన్సిల్ అయింది, మీకు ఓటీపీ వస్తుంది, అది మళ్ళీ మేము తిరిగి మరలా దానికి మీకు మరలా మేము అది ఇస్తాము అని కార్డు ఇస్తామని చెప్తారు. కానీ దయచేసి ఎవరు కూడా నా కార్డు నా దగ్గరే ఉంది, అసలు మీరు రిప్లై అసలు అవసరం లేదండి. అసలు వాళ్ళ మాట తీరుని బట్టి మనకు ఆటోమేటిక్ తెలుస్తుంది. కాబట్టి వాటిని కట్ చేయటం, కాల్ కట్ చేయటం అనేది వీలైనంత మట్టుకి అసలు ఫోన్ తీయకుండా ఉండటం మేలు. అలాంటి కాల్స్కి రిప్లై ఇవ్వకుండా ఉండటమే మేలు అన్నమాట. జాగ్రత్తగా ఉండండి. అలాగే స్క్రాచ్ చేయండి అవార్డు పొందండి అని వచ్చే సందేశాన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయకండి. ఇవి ఎక్కువ కొంచెం ఫోన్పే, గూగుల్ పే వాటిల్లో వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఉచితంగా వస్తాయని చెప్పని ఏది కూడా మరి ఆశపడద్దు. ఎందుకంటే మరి ఆశపడచ్చు కానీ దురాశ ఉండకూడదు. దురాశ దుఃఖానికి చేటని. ఆశ అంటే ఏంటి? మనం కష్టపడి మనం సంపాదించుకునేది ఆశ. దురాశ అంటే మనం కష్టపడిన దాన్ని ఆశించేది దురాశ. సో కాబట్టి వీటి రెంటికి ముందు వ్యత్యాసం తెలుసుకోండి. ఇప్పుడున్న జనరేషన్కి మాత్రం చాలామందికి తెలియదు అన్నమాట. ఏదో కాలేజీకి వెళ్తున్నారు వస్తున్నారు తప్ప జనరల్ నాలెడ్జ్ అనేది మాత్రం తెలియదు. ఎందుకంటే అమ్మమ్మలు తాతయ్యలు ఇళ్ళల్లో ఉండట్లేదు, చెప్పేవాళ్ళు ఎవరు ఉండట్లేదు, తెలిసిన తల్లిదండ్రులు జాబులకి వెళ్ళిపోతున్నారు, పనులకి వెళ్ళిపోతున్నారు, ఇంకెవరు చెప్తారండి? సో కాబట్టి చాలామందికి ఇప్పుడున్న యూత్కి ఎక్కువ తెలియదు. సో కాబట్టి మీకు ఎవరికైనా యూట్యూబ్ విషయాలు తెలిసినప్పుడు కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే మీరు పర్టికులర్గా సమయం కేటాయించి చెప్పలేరు, వీళ్ళకి ఇంత సమయాన్ని కేటాయించలేరు. సో కాబట్టి ఇక వీడియోని మనం కొంచెం షేర్ చేస్తే మంచిది. ఏపీకే పేరు మీద డాక్యుమెంట్ వస్తుంది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయొద్దు. నిన్న రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ వచ్చేసి ఏపీకే ఎస్బీఐ అనే వాట్సాప్ అనేది వస్తుందంట కొంతమందికి. కొంతమందికి యాప్స్ వచ్చినాయి అంట. దయచేసి మాత్రం మీ ఫోన్లో అలాంటివి ఉంటే వెంటనే తీసేయండి. ఎందుకంటే మన ఫోన్ డేటాతో పాటు మన ఫోన్లో ఉన్న అనేక మంది ఫోన్ల వారి డేటా కూడా మరి అది వాళ్ళు దొంగిలించే అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదివరకు చదువుకుంటే జ్ఞానం వస్తుంది, బుద్ధి వస్తుంది, 10 మందికి మేలు చేస్తారనుకుంటున్నారు. కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళే సైబర్ నేరగాళ్ళ కింద తయారవుతున్నారు. కాబట్టి ఇంకా ఎవరో వచ్చి మనల్ని ప్రొటెక్ట్ చేస్తారంటే అది కరెక్ట్ కాదు. మనకు మనమే యుద్ధంలో సైనికుల వల్లే మనం కూడా ఉండాలన్నమాట. కేవలం బోర్డర్లో ఉంటే సైనికులే కాదండి, మనము లోపల ఇక్కడ ఉండే వారిని కూడా మనము ఒక ప్రతి ఒక్కరం కూడా సైనికుల వలె ఉండాలన్నమాట. అలాంటివి వచ్చేసిన పరిస్థితులు. ఆశ అంటే ఆశ కాదు, దురాశ ఉండటం ద్వారా కష్టపడకుండా సోమరులంగా మనము వృద్ధాగా మనం డబ్బు సంపాదించాలని ఒక ప్రోత్సాహం ద్వారా మనం ఇలా అయిపోతూ ఉన్నాము. సో కాబట్టి దానికి దూరంగా ఉంటే మంచిది. పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయని సోషల్ మీడియాలో ప్రలోభ పెట్టే యాప్లు జోలికి వెళ్ళొద్దు. ఇది మాత్రం నేను బాధితురాలనండి. ఎందుకంటే మరి మరి ఏ యాపో తెలియదు కానీ మా వారు ఏం చేశారంటే ఇంటి కోసం రుణం కోసం 3 లక్షలు ఇస్తాము అని చెప్పని అన్నారు. అని చెప్పనని మా వారు ఏం చేశారంటే మరి అతను మాట్లాడినప్పుడు మెసేజ్ పంపినప్పుడు నా చేత ఎస్బీఐలో 3,000 రూపాయలు 2,500 నేను కట్టా.
వద్దండి అంటే మా వారు ఎంఏ సోషియాలజీ చదువుకున్నారు. అయినా కూడా ఆయన నమ్మి ఏం చేశారంటే, తన నమ్మటం కాకుండా నేనైతే మరి వద్దండి ఇలాంటివి మనకు వద్దు అంటే, లేదు నీకెందుకు నేనున్నానని చెప్పనని 2,500 కట్టిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ కాల్ చేసి హిందీలో మాట్లాడుతున్నారు. మళ్ళీ కాల్ చేసి 6,000 పంపిస్తే మీకు లోన్ శాంక్షన్ అవుతుంది అని చెప్పారన్నమాట. సో కాబట్టి అందులో బాధితుల్లో నేను ఒకరిని. అయితే నేనైతే అంతటితో వదిలేశాను అన్నమాట. ఎందుకంటే దాని చుట్టూ తిరిగి అంత ఓపిక అంత నాకు లేదు. అందుకని ఆ విషయం ఈరోజు అది జరిగి కూడా దాదాపు 4-5 ఇయర్స్ అవుతుంది. సో కాబట్టి చదువుకున్న వారు కూడా దీనికి బలవుతూ ఉంటారు, గమనించుకోవాలి. మరి సైబర్ క్రైమ్ టోల్ ఫ్రీ నెంబర్ ఇక్కడ కనిపిస్తూ ఉందండి, 1930. మీకు ఏ అనుమానం వచ్చినా వెంటనే కాల్ చేయండి. సో కాబట్టి మనకి ఈ సైబర్ క్రైమ్ నుంచి మనము కొంచెం ఏదైనా ఒకవేళ బాధితులమైన అంటే మనం ఏదైనా కొంచెం మనీ పోగొట్టుకున్నా కూడా మరి 1930 కాల్ చేస్తే మరి మనకి పోగొట్టుకున్న మనీ కొంత తిరిగి మరలా రికవరీ కావచ్చు. మహిళలు చిన్నారుల భద్రతకు శక్తి యాప్ ఉపయోగించుకోండి. ఇది వచ్చేసి గవర్నమెంట్ యాప్ అండి. ఈ శక్తి యాప్ అనేది మీ స్మార్ట్ ఫోనుల్లో ప్లే స్టోర్ నుంచి శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఒకసారి మీ మొబైల్ నెంబర్ను రిజిస్టర్ చేసుకొని ఓటీపీ పొందండి. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఆపదల్లో ఉన్న ప్రమాదంలో చిక్కుకున్న వెంటనే ఈ యాప్ను ఉపయోగించండి. లేదా మీ మొబైల్ను ఒక్కసారి షేక్ చేసినా చాలు. అంటే మనము రింగ్ ఇయటమే కాకుండా ఫోన్ ఒకసారి అటు ఇటు తిప్పినా కూడా మరి వాళ్ళకైతే వెంటనే కాల్ వెళ్ళిపోతుంది అన్నమాట. వెంటనే మీకు దగ్గరలోని పోలీసులు మీ వద్దకు చేరుకొని మీకు సహాయం చేస్తారు. ఇది శక్తి యాప్, ఆపద వేళ మీ ఆత్మీయ నేస్తం. సో కాబట్టి ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయన్నమాట. ఒకటి సైబర్ నేరగాళ్ళ గురించి, ఇంకోటి వచ్చి మహిళలు శక్తి యాప్ను ఉపయోగించాలి అనేది చేయాలన్నమాట. ఎందుకంటే బయట జరిగేవి కొన్ని మనకి కొంతమంది పరిస్థితుల్లో మరి వాళ్ళకి కాల్ చేయొచ్చు. లేదు ఇంట్లో ఒకవేళ భర్త కూడా ఏమన్నా ఇబ్బంది పెడుతున్నా కూడా మనము దీన్ని కూడా అప్రోచ్ చేయొచ్చు అన్నమాట. సో కాబట్టి దగ్గరలో ఉన్న వాళ్ళు వాళ్ళకి వెంటనే మెసేజ్ ఇస్తారు. కాబట్టి మీకు సహాయం అనేది అందుతుంది. ఎందుకు అంటే చాలా చాలా మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాము. ప్రతిరోజు తాగొచ్చి భర్త మరి భార్యను చంపేయటము, ఇలా మానసికంగా ఇంట్లో గొడవలు ఉండటం ద్వారా మరి తల్లి పిల్లల్ని చంపేయటము, ఇలా రకరకాల మనుషులు మనస్తత్వాలు మరి గలిబిలి గందరగోళం అవుతున్న పరిస్థితుల్లో కొంత మనకు మనం భద్రతగా ఉండాలంటే కొన్ని విషయాలు మనం తెలుసుకొని ఉండాలండి. మీకు తెలిసిన ఈ విషయాన్ని మరి మీ బంధువులకి, మీ స్నేహితులకి పంపించండి. సో కాబట్టి ఇది ఒక మంచి విషయం కాబట్టి మీరు దీన్ని షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకే అండి, thank you అందరికీ.